రెండు మూడు రోజుల క్రితం అనుకుంటాం మేబీ, వరదల కారణంగా యాదృచ్ఛికంగా అకాల వర్షం వల్ల చనిపోయిన కుటుంబం వాళ్ళను పరామర్శించడానికి కేహెచ్ నైన్ న్యూస్ బృందం వచ్చారు. చాలా బాధాకరం నిజంగా కూడా. అశ్విని గారు కానీ వాళ్ళ ఫాదర్ కానీ అన్ అన్ఎక్స్పెక్టెడ్గా అలా జరగటం చింతిస్తున్నాం. చాలామంది వచ్చారు, వాళ్ళకి ఏం హామీలు ఇచ్చారేమో కానీ మేమైతే హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళకి అన్యాయం జరిగింది, ఇట్లాంటివి జరగకుండా ప్రతి ఒక్కళ్ళకి కూడా న్యాయం చేయాలని ఒక బాధ్యత ఉంది. ప్రజెంట్ వాళ్ళ బ్రదర్ ఉన్నారు. ఈ అన్నగారు ఎంగేజ్మెంట్ అనుకుంటా, అక్కడికి వచ్చి ఢిల్లీ పోవాల్సిన సిస్టర్ గారికి అట్లా జరగటం కూడా బాధాకరం.
హ్మ్.
ఒక్క నిమిషం ఆయన మాటల్లో విందాం, ఎలా జరిగింది ఏంటి విషయం.
ఆ! తను <clears throat> నా ఎంగేజ్‌మెంట్ కోసం ఆహ్, రాయపూర్ నుంచి వచ్చారు. తను రాయపూర్‌లో వర్క్ చేస్తుంది. ఆహ్, మండే నుంచి ఆఫీస్ వెళ్ళిపోతది. సండే ఇక్కడ నుంచి బయలుదేరింది ఎర్లీ మార్నింగ్. ఇంకా ఫ్లైట్ సండే ఎర్లీ మార్నింగ్ nine థర్టీకి ఉండింది. సో త్రీ టూ థర్టీకి ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యారు ఆహ్, ఇంటికాడ నుంచి. సో అదే టైంలో హెవీ రైన్స్ ఉండడం వల్ల అక్కడ స్టక్ అయిపోయినాం అనుకుంటా. మాకు కాల్ చేసి చెప్పారు, ఇట్లా కార్ స్టక్ అయిపోయింది, లోకల్ ఎవరైనా ఉంటే వచ్చి హెల్ప్ చేయండి అది ఇది అని. అప్పటికి కాల్ చేసినాం తెలిసిన వాళ్ళకి, బట్ వాళ్ళ ఊర్లు కూడా అక్కడ మునిగిపోయి ఉన్నాయి. ఆహ్, ఇంకా మాకు కాల్స్ చేస్తూనే ఉన్నారు. ఇంకా ఆ తర్వాత వాళ్ళ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇంకా ఇది
దాని తర్వాత ఎప్పుడు ఇలా మీకు ఇంటిమేషన్ వచ్చింది కంప్లీట్గా?
కంప్లీట్గా మాకు ఫోర్ థర్టీకే వాళ్ళు కాల్ చేసారు, ఇట్లా ఇట్లా జరిగిందని చెప్పి. ఇంకా మేము ఇక్కడ నుంచి బయలుదేరినాం అందరం, ఇక ఫ్యామిలీ మొత్తం మా విలేజ్ వాళ్ళందరం వెళ్ళి వెళ్ళాం. అక్కడికి పోయేసరికి ఫ్లో అనేది ఎక్కువ ఎక్కువ ఉండింది. మాకు కార్ కూడా కనిపిస్తలేదు. ఇక మేమే సెర్చ్ చేస్తుండే ఎక్కడెక్కడ ఉన్నదని.
ఇప్పటివరకు ఏమన్నా కారు ఏమన్నా అనుమానాలు ఉన్నాయా?
కారు ఇప్పుడు బయటకు వచ్చేసింది. కారు అక్కడనే ఆగి ఆగి ఉంది.
వచ్చేసి
కార్ మీదే వచ్చేసినాం. కారు కన కనబడకుండా అప్పటికి అది బయట తీసేసినారు. అక్కడ ప్లేస్ చేసినాం మేము.
మొన్న సీఎం గారు కూడా వచ్చారు కదా, ఆయన గారు ఏమి హామీ ఇచ్చారు ఏంటి?
అవునవును, వచ్చారు, పరామర్శించారు. మమ్మల్ని ఒకసారి హైదరాబాద్ రమ్మన్నారు. ఇక హైదరాబాద్కి వచ్చినాక కలవమన్నారు ఒకసారి.
మన పొంగులేటి కానీ తుమ్మల కానీ భట్టి గారు కానీ
వచ్చి అది గవర్నమెంట్ ఎక్స్గ్రేషియా ఇచ్చింది కదా చనిపోయిన వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ ఫైవ్ ల్యాక్స్, అది వచ్చి చెక్ ఇచ్చి వెళ్ళారు. ఇంకా మీరు ఏమన్నా ఉంటే
ఇప్పుడు నిన్న కూడా మీ దగ్గరికి కేంద్ర మంత్రి వచ్చారు, ఆయన గారు ఏమన్నా ఎక్స్గ్రేషియా కానీ ఏమన్నా ప్రకటించారా?
అవును మాట్లాడారు. ఇంకా ప్రభుత్వం నుంచి ఏమైనా అందే ఉంటే ఖచ్చితంగా అందిస్తాం, మాట్లాడతాం మినిస్టర్స్ తోటి అనుకుంటున్నాను.
మీకైతే హండ్రెడ్ పర్సెంట్ బాధాకరం.
అవును,
అంటే మీ ఇంట్లో ఒక మంచి ఒక ఇద్దరు మహోన్నత వ్యక్తులు, ఒక గుడ్ పిల్లర్, రెండు పిల్లర్లు పోయినందుకు మీరు ఎలా ఫీల్, ఎలా ఎంత బాధ ఎలా ఉందండి మీకు?
చాలా బాధగా ఉందండి. మాకు పోయే కొద్దీ ఆ లాస్ అనేది తెలుస్తూ ఉంటుంది. అది మేము అది మా మా మీద చాలా ఇంపాక్ట్ ఉంటుంది ఖచ్చితంగా.
అసలు ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా గవర్నమెంట్ నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు? మేము వాళ్ళు లాస్ట్ టైంలో నాకు నాకు తెలిసిన విధానం ఏంటంటే మీకు ఒక మంచి జాబు, తర్వాత డబుల్ బెడ్రూము, ఇవి మీకు మీ అంచనాలకు ఏమన్నా తక్కువ, లేకపోతే గవర్నమెంట్ ఇచ్చిన దానికి ఏమన్నా మీరు అంటే ఇద్దరిని కోల్పోవటం అనేది ఒక ఎత్తు అయితే, అంటే మిగతా వాళ్ళకు కూడా ఎంతో కొంత జీవనం అనేది ఇవ్వటం అనేది is a very good purpose.
హ్మ్.
దాన్ని మీరు ఎలా
ఆ, మా సిస్టర్ ఇప్పుడు స్టే స్టేట్ వైడ్గా, నేషనల్ వైడ్గా ఆల్రెడీ మంచి నేమ్ నేమ్ ఉంది. సో మాకు ఒక ఖమ్మం ఖమ్మంలో ఒక మంచి ల్యాండ్ ఇస్తే తన పేరు మీద ఏమైనా చారిటబుల్ ట్రస్ట్ పెట్టి అది చేస్తాం అని మాకు మంచి ఐడియా ఉంది.
ట్రస్ట్ వెరీ గుడ్.
సో అది ఒకసారి.
మీరు మీ ప్రజెంట్ ఏం చేస్తున్నారండి?
నేను ఇప్పుడు రీసెంట్గా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా సెలెక్ట్ అయ్యాను తెలంగాణ గవర్నమెంట్లో. అది అపాయింట్మెంట్స్ కోసం వెయిట్ చేస్తున్నాను.
ఇప్పుడు ఇది మీకేమన్నా గవర్నమెంట్ తరపున ఏమన్నా ఇంకా మీకు విల్లింగ్ ఉంటుందా?
ప్రజెంట్ అయితే మాకైతే అది రిక్వైర్మెంట్.
జాబ్ ఇవ్వటానికి రెడీగా ఉన్నారని గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ చెప్
నాకు ఆల్రెడీ జాబ్ ఉంది. సో అది గ్రూప్ వన్ క్యాడర్కి చేంజ్ చేస్తాం అనుకుంటా ఉంది.
ఇంకా బిగ్ కొద్దిగా ఏమన్నా అవకాశం ఉంటుందా?
అది ప్రాపర్గా తెలియదు.
ఇంకా అమ్మగారికి ఏమన్నా ఎక్స్టెన్షన్ అవుతుందా అట్లా?
తనకు స్టడీస్ ఏం లేవు ఇంకా అట్లా.
సరే అండి, ఓకే. బాధాకరం అయినప్పటికీ వీళ్ళని ఓదార్చడానికి ఎంతోమంది మంత్రులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇక్కడ ఉన్న విలేజ్ పరంగా కూడా, అంటే sister is a very good person. చదువుల విషయం కానీ జ్ఞానంలో విషయం కానీ పది మందికి ఆదర్శవంతంగా ఉన్నందుకు మనందరం సంతోషిస్తున్నాం. మేబీ అనుకూలమైన పరిస్థితులు లేకపోవటం వల్ల తను ఈ లోకంలో లేదు. ఆమె ఆశయాలు అందరూ ఒక విద్యార్థులు కానీ ప్రతి ఒక్కళ్ళు తీసుకొని అలా మంచి ఆలోచనతోనే ఉండాలని మనసారా కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.
కజిన్ బ్రదర్స్ అందరూ.